Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యోహాను సువార్త మొదటి అధ్యాయము యాభై ఒకటవ వచనంలో ఇలా వ్రాయబడింది. ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అవును, దేవుని ప్రత్యక్షత దివి నుండి భూమికి రావడానికి యేసుక్రీస్తు వారు ఒక నిచ్చెనగా నిలిచారు. ఆయన శాశ్వతమైన రాజ్యము కొరకు మనకు ఇవ్వటానికి ఆయన భూమి మీదకి వచ్చారు. ఈ భూమి మీదకు మహామహిమతో తిరిగి రానున్న సంఘటన గూర్చి ఈ వాక్యం వివరిస్తుంది. దేవదూతల ప్రత్యక్షత, దేవుని ప్రజల కాపుదల ఈ వాక్యం మనకు వివరిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతమంది అయితే బిడ్డలు మిమ్మల్ని స్మరిస్తున్నారో, పూజిస్తున్నారో వారందరికీ ఆయురారోగ్యములను, సంతోషమును, సమాధానమును దయచేయండి. వారి సంఘాల్లో కావలసిన కాపుదలను ఇచ్చింది. వారి దైవజనులకు కావలసిన కాపుదలను ఇవ్వండి. వారి సంఘాలలో వారు చేయించిన ప్రతి ఒక్క పనిలో మీరే తోడై ఉండండి. నాయన, ఎందుకు పనికిరాని వాడిని, ఎందుకు పని చేయని వాడిని ప్రభు అనటానికి కూడా యోగ్యుని కాని తండ్రి, పాపిని నా ప్రార్థన ఆలకించండి. మీ పాద సన్నిధికి నా ప్రార్థనని చేర్చుకోండి. నాయన, నా సోదరులు, నా సోదరిమణులు, అనేక మంది బిడ్డలు ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో వారందరూ తండ్రి వారి వారి ప్రయాణ నిమిత్తము అనేక చోట్లకు ప్రయాణాలు చేస్తున్నారు. క్షేమమైన ప్రయాణమును, క్షేమమైన కాపుదలను వారికి ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్పిన టీచర్లకు ఆరోగ్యమును, మంచి మనసును ఇవ్వండి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. మీ రాజ్య సువార్తకై మేమంతా కష్టపడడానికి, మీ వెయ్యేండ్ల పరిపాలన రాజ్యాన్ని పొందుకోవడానికి మాకు ఘనతను, అటువంటి ధన్యతను మాకు దయచేయండి. మీ రాజ్యముతో వచ్చినట్లయితే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.